సంవత్సరాలు గడుస్తూ పోయాయి. శబరిమల అడవిలోని ఆ దేవస్థానం ఇక గమ్యం కాదు, అది పిలుపుగా మారింది. ప్రతి మౌసంలో వేలాది మంది భక్తులు, స్వాములు తలవంచి ఇరుముడిని మోసుకొని నడక ప్రారంభించేవారు. వారు దూర గ్రామాల నుంచి, మహానగరాల నుంచి, నిశ్శబ్దమైన ఇళ్ల నుంచి, గోలగల వీధుల నుంచి వచ్చేవారు. వారి ప్రయాణం వెనుక ఉన్నది ఒకే కోరిక, ఆయనని చేరుకోవాలని తపన. వారికి తెలుసు, ఇది తేలిక కాదు. అడవి ఘాటుగా ఉంటుంది, రాత్రులు చలిగా ఉంటాయి, శరీరం బాధపడుతుంది, మనస్సు డగలడుతుంది. కాని వారు నడుస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి కుండలో ఒక కథ, ఒక భారం, ఒక మాటలేని ప్రార్థన ఉంటుంది. ఆ దారిలో అందరూ సమానమే. పేర్లు ఉండవు, పదవులు ఉండవు. ఉంటాయంటే మౌనం, భజనలు, విశ్వాసంతో అడుగుల రాపిడి. తండ్రులు కొడుకులతో నడుస్తారు, స్నేహితులు ఒకరినొకరు మోస్తారు, అన్యులు నీరు అందిస్తారు, ప్రోత్సాహం ఇస్తారు, మౌన ప్రార్థనలు పంచుకుంటారు. ముందుకు నడుస్తున్న కొద్దీ వారి లోపల ఏదో మారిపోతుంది. కోపం క్షమగా మారుతుంది, గర్వం వినయంగా మారుతుంది, శబ్దం నిశ్శబ్దమవుతుంది. శిఖరాన్ని చేరుకునే సమయానికి వారు ఈ ప్రయాణం మొదలుపెట్టిన వ్యక్తులు కాకపోతారు. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద వారు సందర్శకులుగా కాక మారిపోయిన జీవులుగా నిలుస్తారు. ఎవ్వరూ విగ్రహాన్ని తాకరు, ఎవ్వరూ మంత్రాలు చెవిలో వించుకోరు. ఎందుకంటే మణికంఠ ఇప్పటికే మాట్లాడిపోయాడు. ఆ దారిలోని ప్రతి ముల్లుతో, ప్రతి గాలితో, ప్రతి మౌనమైన నొప్పితో. అతను అక్కడే ఉన్నాడు, గర్భగుడిలో కాదు, తపస్సు చేసిన మనుషులలో. అతనే ఆ స్వరం ముందుకు సాగు అని చెబుతుంది. అతనే ఆ చేతులు పడిపోయిన వారిని పైకి లేపుతాయి. అతనే ఆ నిశ్శబ్దం నీ ఒంటరితనాన్ని గుర్తుచేస్తుంది. 5 పదుల 8 మెట్ల ముందు ప్రతి స్వామి ఆగుతాడు. విశ్రమించేందుకు కాదు, గుర్తు చేసుకోవడానికి. ప్రతి మెట్టు ఒక ప్రతిజ్ఞ, ప్రతి మెట్టు ఒక ప్రార్థన, ప్రతి మెట్టు స్వీయాన్వేషణకు ఒక అడుగు. శిఖరాన్ని చేరినప్పుడు వారు ఒకే స్వరంతో అంటారు, స్వామియే శరణమయ్యప్ప. ఇది కేవలం ఒక నినాదం కాదు, ఇది ఒక జ్ఞాపకం, ఒక సమర్పణ, ఒక ఆత్మార్పణ. ఆ సమయంలో ఆకాశమే ప్రతిధ్వనిస్తూ చెబుతుంది, అవును, ఆయన వింటున్నారు, ఆయన ఎదురు చూస్తున్నారు. ఆ అడవిలో ఎప్పుడూ.